గత కొన్ని సంవత్సరాలుగా అమెరికా రాజకీయాలు, సమాజం రెండుగా చీలిపోయాయి. ఒకవైపు తమ దేశం యొక్క క్రైస్తవ పునాదులను, సాంప్రదాయ విలువలను కాపాడుకోవాలని పోరాడే వర్గం, మరోవైపు ఆధునికత పేరుతో, సెక్యులరిజం పేరుతో ఆ పునాదులనే ప్రశ్నించే వర్గం. ఈ రెండు వర్గాల మధ్య ఘర్షణ రోజురోజుకు తీవ్రమవుతుంది. ఇలాంటి ఉద్రిక్త రాజకీయ పరిస్థితుల్లో అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న ప్రతి నాయకుడి మాట, అడుగు ఒక అగ్ని పరీక్ష లాంటిది. వారు చేసే ఏ చిన్న తప్పైనా వారి రాజకీయ భవిష్యత్తును బూడిదలో కలిపేయగలదు. ఇలాంటి చీకటి సమయంలో ఆ దేశం యొక్క భవిష్యత్తును మార్చే కొత్త వ్యక్తి పేరు వినిపిస్తుంది. ఆ పేరు Vivek Ramaswamy. Vivek Ramaswamy భారత సంతతికి చెందిన ఒక అమెరికన్ వ్యాపారవేత్త, రచయిత. రాజకీయాల్లో కొత్తగా అడుగుపెట్టిన తన పదునైన ధైర్యమైన మాటలతో అతి తక్కువ కాలంలో అమెరికాలోనే సంచలనంగా మారారు. అమెరికా అధ్యక్ష పదవికి పోటీ పడుతున్న Vivek Ramaswamy ప్రచారంలో ఉన్నప్పుడు ఒక ఓటరు సూటిగా ఆయనను ఒక ప్రశ్న అడిగారు. అది ఆయన రాజకీయ జీవితాన్ని నిలబెట్టగల లేదా కూల్చేయగల ఒక పెద్ద ప్రశ్న. ఆయన ప్రచారం చేస్తున్నప్పుడు ప్రేక్షకుల్లో ఒక వ్యక్తికి మాట్లాడే అవకాశం ఇచ్చారు. ఆ వ్యక్తి ఒక క్రైస్తవ ఓటర్. మైక్ అందుకుని ఇలా అడిగాడు, మన స్కూల్స్లో 10 ఆజ్ఞలు, 10 కమాండ్మెంట్స్ ను, బైబిల్లు, ప్రార్థనను తిరిగి తీసుకురావడం భవిష్యత్తును ఎలా చూసేలా చేస్తుంది అని అతను అడిగాడు. ఒక హిందూ మతాన్ని విశ్వసించే వ్యక్తిని బైబిల్కు సంబంధించిన 10 ఆజ్ఞల గురించి అడిగితే ఆయన ఏం సమాధానం చెప్పుంటారు? ఒక దేశంలో నైతిక విలువలను ఎలా కాపాడాలి? ప్రభుత్వం మతం మధ్య గీత ఎక్కడ గీయాలి? ఈ ప్రశ్నలన్నిటికీ Vivek Ramaswamy ఇచ్చిన సమాధానం చూద్దాం. ఈ ప్రశ్న వినగానే వివేక్ ఏమాత్రం తడబడకుండా చాలా సానుకూలంగా, వివరంగా సమాధానం ఇచ్చారు. ఆయన సమాధానంలోని ప్రతి మాట ఎంతో ఆలోచింపజేసేదిగా ఉంది. నాకు తెలిసి మనకు అలాంటివి మరిన్ని కావాలి అని ఆయన అనగానే అక్కడ ఉన్న వారంతా చప్పట్లు కొట్టారు. ఆయన తన సమాధానాన్ని కొనసాగిస్తూ, ఈ దేశంలో ఎక్కువ మందికి దేవునిపై నమ్మకం ఉంటే మన దేశం ఇంకా బాగుపడుతుందని అన్నారు. ఇక్కడే అసలు విషయం ఉంది. ఆయన ఒక హిందువు, కానీ ఆయన ఏమన్నారంటే, నేను హిందువునైనా సరే ఈ దేశం నిర్మించబడిన మంచి విలువలనే నేను కూడా నమ్ముతాను. దేవుడు మనల్ని ఒక కారణంతోనే, ఒక ఉద్దేశంతోనే ఈ భూమి మీదకు పంపించాడని నమ్మినప్పుడే మనకు నిజమైన స్వేచ్ఛ దొరుకుతుంది అని అన్నారు. ఆయన తన చిన్ననాటి అనుభవాన్ని గుర్తు చేసుకుంటూ, నేను స్కూల్లో 10 ఆజ్ఞలు చదివినప్పుడు అవి నాకేమీ కొత్తగా అనిపించలేదు. ఎందుకంటే మా ఇంట్లో మా అమ్మా నాన్న కూడా నాకు అవే విషయాలు, అవే విలువలు నేర్పించారు అని చెప్పారు. ఈ ఒక్క మాటతో ఆయన సమస్య యొక్క అసలు మూలాన్ని పట్టుకున్నారు. మన సమాజంలో నైతిక విలువలు ఎందుకు పడిపోతున్నాయి? స్కూల్ గోడల మీద నుండి మనం 10 ఆజ్ఞలు తీసేసామని కాదు, మన ఇళ్ల గోడల మధ్య నుండి, మన హృదయాలలో నుండి వాటిని తీసేశాం కాబట్టి.